శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం నుండి వేళ మనం 77వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. భగవద్గీత సాంగోపాంగముగా రోజు ఒక శ్లోకం చొప్పున యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫార్వర్డ్ చేస్తున్నటువంటి టీచర్ గోపాలకృష్ణ గారికి వారి కుటుంబస్తులకు హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు తెలియచేస్తూ ఆ జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ వారికి ఇహపర సుఖములను ప్రసాదించి జ్ఞాన వైరాగ్య సిద్ధిని కలుగజేయాలని కోరి నిండు మనసుతో ప్రార్థిస్తూ ఉన్నాను. అదేవిధముగా రోజు భగవద్గీత విని అందులో ఉన్నటువంటి మర్మ ధర్మాలను నాతో ఫోన్ చేసి పంచుకుంటున్నటువంటి గురు స్వరూపులైన గురుమూర్తులు అందరికీ హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు తెలియచేస్తూ ఉన్నాను. ఇన్ని రోజులు అన్ని ఛానళ్ళ ద్వారా ఆ గ్రూపు యజమానులు ఈ యొక్క భగవద్గీతను అందరికీ తెలియచేసే విధంగా అవకాశం కలిగించి వింటూ ఉన్నటువంటి గ్రూపు అడ్మిన్లకు, గ్రూపులో ఉన్నటువంటి యావన్ మందికి, భగవద్గీత వింటున్న అందరికీ హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు తెలియచేస్తూ ఉన్నాను. ఈవేళ మనం 77వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపమత్యద్భుతం హరే విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. సంజయులు వారు చెబుతున్నారు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, శ్రీకృష్ణమూర్తి యొక్క మిగుల ఆశ్చర్యకరమైన ఆ విశ్వరూపమును తలంచి తలంచి నాకు మహాదాశ్చర్యము కలుగుతున్నది. మరియు దానిని తలంచుకొని మాటి మాటికిని సంతోషమును పొందుతున్నాను అని చెబుతూ ఉన్నారు సంజయుల వారు. సంజయులు ధృతరాష్ట్రుని అజ్ఞానం నశించినదా లేదా అనే విషయం పక్కన పెడితే, ఇప్పటి వరకు నేను ఈ యొక్క భగవద్గీతను పూర్తిగా వినినందున వలన, చూసినందువలన నేను ధన్యుడనయ్యాను. అందరూ కూడా ధన్యులయ్యారు. మీ యొక్క ఉద్దేశం ఏమిటో మీరే నిర్ణయించుకోండి అని చెప్పకని చెప్పాడు సంజయులు వారు ధృతరాష్ట్రులకు. క్రిందటి శ్లోకమును భగవానుని బోధ వలన కలుగు ఆనందము తెలుపబడినది. ఈ శ్లోకమున భగవానుని విశ్వరూపమును తలంచుకొనినప్పుడు, భావించినప్పుడు కలుగు దివ్యా అనుభూతి పరమానందము వ్యక్తము చేయబడుతున్నది. సంజయుడు భగవానుని బోధను బోధానురూపమును తలంచుకొని ఆనందము పట్టలేకున్నాడు. అతనికి కలిగిన ఆశ్చర్యమునకును అంతు లేకున్నది. ప్రతి వాడును ఈ దశను అనగా అతిహర్ష దశను ఎప్పటికైనను జ్ఞానప్రాప్తిచే పొందవలసి ఉన్నాడు. నశ్వర ప్రపంచ భావనను వీడి శాశ్వత భగవత్ స్వరూపమును చింతించునప్పుడు కొందరు ఆనందము పట్టలేక చిందులు త్రొక్కుదురు, కొందరు ఎలుగెత్తి గానము చేయుదురు. అది సామగానము వలె. కొందరు ఆనంద పారవస్యముచే నృత్యము చేయుదురు. ఇవి అన్నీ అతిహర్షమునకు చిహ్నములు. సంజయునకు గీతా శ్రవణానంతరము విశ్వరూప సందర్శనానంతరము తన్మనాదులచే అట్టి మహద ఆనందమే కలిగినది. ఆ విషయమునే అతడి రెండు శ్లోకముల ద్వారా ధృతరాష్ట్రునకు వ్యక్తపరిచెను. భగవంతుని చూసినప్పుడు భక్తునికి ఏ విధంగా పులకింపు జరుగుతుంది, ఏ విధంగా ధన్యత చెందుతాడు అనే దానికి మనం ఆంజనేయుల్ని చూడవచ్చు, విభీషణుణ్ణి చూడవచ్చు, అక్రూరుణ్ణి చూడవచ్చు, కుచేలుని చూడవచ్చు. ఈ విధంగా తీసుకున్నప్పుడు తాను పొందినటువంటి ఆనందానికి అవధులు ఉండవు, పరిమితం ఉండదు, ఎంత అని ఉండదు. ఆ విధంగా సంజయులు వారిక్కడ శ్రీకృష్ణార్జున సంవాదముకు భగవద్గీతను పూర్తిగా విని ఆనందము పట్టలేక ధృతరాష్ట్రుల వారికి ఈ విధంగా చెబుతూ ఉన్నారు. భగవానుని విశ్వరూపము ఎట్టిది అంటే అత్యద్భుతమైనది, అది వర్ణించడానికి వీలు కాదు. దానిని తలంచుకునినప్పుడు సంజయునకెట్టి అనుభవము కలుగుచుండెను అంటే మహద ఆశ్చర్యము కలిగినది, పరమ ఆనందము కలిగినది. శ్రీకృష్ణార్జునులుండు చోట విజయము ఐశ్వర్యము మున్నగు శుభలక్షణములు తప్పక కలుగుతాయి అనే సత్యాన్ని తెలియచేయబోతున్నాడు. రేపటి రోజున మనం చివరి శ్లోకాన్ని రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.